Welcome to NML news channel. Vizianagaram జిల్లాలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన. విజయనగరం చింతలవలస 5వ బెటాలియన్ సమీపంలో వేగంగా స్కూటీ నడుపుతూ వెళ్తున్న ఇద్దరు మైనర్ బాలురుని గమనించిన మంత్రి కాన్వాయ్ ఆపి సుతిమెత్తగా మందలించిన హోంమంత్రి పిల్లల వివరాలు అడిగి తెలుసుకుని తల్లిదండ్రులకి సమాచారం అందించాలని పోలీసుల్ని ఆదేశించిన మంత్రి మైనర్లకి వాహనాలు ఇవ్వడం చట్టరీత్యా నేరం. తల్లిదండ్రులు పిల్లలకు వాహనాలు ఇచ్చే విషయంలో రహదారి భద్రతా నియమాలు పాటిస్తూ జాగ్రత్తగా వాహనాలు నడపాలని సూచించిన హోంమంత్రి అనిత.
ఎక్కడ చదువుతున్నావు? బొండపల్లి polytechnical college. తప్పు కదా? ఆ? యాక్సిడెంట్ అయితే ఏదైనా అయితే పరిస్థితి ఏంట్రా మీకు? వీడి నిండా 16 సంవత్సరాలు లేవు, వీడు బండి వేసుకొని ఫిల్టర్లు కొడుతున్నాడు రోడ్ల మీద, మళ్ళీ ఆ వెనకతలు వేసుకొని కూర్చొని. ఆ? అదే కదా, ఇంట్లో పోలీస్ వెహికల్ వెళ్తుంది, వెనకతల పోలీస్ వెహికల్ వస్తుంది, కాన్వాయ్ సంగతి తెలుసు.